శ్రీపాదుల వారు కురువపురంలో ఉండగా ఒకరోజు కడుపు నొప్పితో బాధపడుతున్న ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. స్వామి, ఈ కడుపు నొప్పి భరించలేక చచ్చిపోవాలని అనిపిస్తోంది అని శ్రీపాదుల వారితో అన్నాడు. దానికి శ్రీపాదులు, నువ్వు గత జన్మలో ఎందరినో నీ మాటలతో బాధ పెట్టావు, సూటి పోటీ మాటలతో హింసించావు. దాని ఫలితంగానే నీకిప్పుడు ఈ వ్యాధి వచ్చింది. మానవుల వాగ్దోషాలు పోగొట్టుకోవడానికి ఈ కలియుగంలో భగవంతుని నామస్మరణను మించినది వేరే ఏదీ లేదు. దీని వలన వాయుమండలమంతా పరిశుభ్రమవుతుంది అని చెప్పారు శ్రీపాదుల వారు. శ్రీపాదుల వారి ఆదేశం ప్రకారం ఆ వృద్ధ బ్రాహ్మణుడు 3 రాత్రులు 3 పగళ్ళు దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అనే నామస్మరణ చేశాడు. అతని కడుపు నొప్పి తగ్గిపోయింది. శ్రీపాదుల వారు ఇలా చెప్పారు, ఈ రోజులలో వాయుమండలమంతా మానవులు మాట్లాడుతున్న మాటలతోనే నిండిపోయింది. మానవుడు తన పరుషమైన మాటల ద్వారా ప్రకృతిలోని పంచభూతాలను రెచ్చగొడుతున్నాడు. దాని వలన పంచభూతాలు దోషపూరితమవుతున్నాయి. దోషపూరితమైన పంచభూతాల వలన మానవుని మనస్సు, శరీరము, బుద్ధి, అంతరాత్మ అన్నీ కూడా దోషపూరితమవుతున్నాయి. దీని వలన మానవుడు పాపాలను ఎక్కువగా చేస్తున్నాడు. దాని వలన దరిద్రుడుగా తిరిగి పుడుతున్నాడు. దరిద్రం వలన తిరిగి పాపాలు చేస్తున్నాడు. పాపకర్మల వలన మనస్సు దోషపూరితమై పుణ్యకార్యాలు చేయలేకపోతున్నాడు. దీని వలన కూడా మరింత దరిద్రుడుగా అవుతున్నాడు. మానవుడికి దరిద్ర బాధ నుండి విముక్తి కలగాలన్నా, పాప కర్మల నుండి విముక్తి కలగాలన్నా త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. అంటే మనోవాక్కాయ కర్మలలో పరిశుభ్రత ఉండాలి. త్రికరణ శుద్ధి అంటే మనసులో మంచినే కోరాలి, మాటలలో కూడా మంచినే పలకాలి, మంచి పనులే చెయ్యాలి. అలా త్రికరణ శుద్ధిగా ఉన్నవాడు మహనీయుడవుతున్నాడు. మనసులో తలిచేది ఒకటి, పైకి మాట్లాడేది ఒకటి, ఈ రెండింటితో సంబంధం లేకుండా చేసేది వేరొకటి. ఇటువంటి ప్రవర్తన ఉన్నవాడు పాపాత్ముడవుతున్నాడు అని చెప్పారు శ్రీపాదులు.
Please subscribe, like and share. Thank you.